Welcome to our channel Lapanthula Ramamurthy. జ్ఞాన ప్రసూనాహ, సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాహ బోధనల ద్వారా, ఆచరణ ద్వారా విముక్తి అనేది లభించనే లభించదు. అది కేవలం మహానియంత అయినటువంటి భగవంతుని యొక్క ఆదేశానుసారమే లభిస్తుంది. సంసార బంధనం కలిగించినటువంటి వాడు ఆయనే, దిక్ చిక్కుల్లో పడేసి ఆనందిస్తున్నది ఆయనే. కాబట్టి చిక్కుముడి కూడా ఆయనే విప్పాలి. శరణాగతే అన్నింటికీ మార్గం అంటారు రమణ మహర్షి గారు. కలలోని నేను అనేవాడు నామరూపరహితుడు, కలగనేటువంటి వాడే నామరూప సహితుడు. మానవ జన్మ అనేది ఎంతో ఉత్తమమైనటువంటిది అని ఎంతోమంది అనేక రకాలుగా వివరించారు. కానీ కానే కాదు, అంత నీచమైనటువంటి జన్మ, అధమమైనటువంటి జన్మ అనేటువంటిది ఎక్కడా కూడా లేనే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఎందుకు అంటే జంతువుగా ఉండలేక, మానవుడిగా ఉండలేక సతమతమవుతూ నిరంతరం జీవనం కోసం ఘర్షణ పడుతూ ఉన్నటువంటి వాడు ఎవడు అంటే ఒక్క మానవుడు మాత్రమే. వర్తమానంలోనే భూత భవిష్యత్ ఉన్నాయి. సర్వేశ్వరుడు అనంతుడు కాబట్టి ఈశ్వరానుభవం అనేటువంటిది జీవుడికి రానే రాదు. జీవుడు పరిమితుడు కాబట్టి జీవానుభవం అనేటువంటిది ఈశ్వరునికి ఉంటుంది. కంటికి కనిపించడం లేదు కాబట్టి దేవుడు లేడు అందామా? అనటానికి లేదు. చూసేటువంటి శక్తి నీకు లేదు, అందువల్ల లేడు అంటే కుదరనే కుదరదు. ఉన్నాడు, కానీ అతన్ని చూసేటువంటి శక్తి నీకు లేనే లేదు. అహం అనేటువంటిది అంటే నేను అనేటువంటిది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే అసలు స్వరూపం అనేది బయటపడుతుంది. ఆకాశం గగనం శూన్యం అన్నాము అంటే ఆకాశంలోనే భూమి ఉంది. మరి ఆకాశం దేనిలో ఉంది?
ఎవరు ఏదైతే ఉన్నటువంటి ఉంటుందో అదే రూపరహితుడైనటువంటి భగవంతుడు. సంసారిగా ఉన్నప్పటికీ కూడా వేదాంత లక్ష్యాన్ని సాధించవచ్చు. ఇదంతా కూడా ఒక కళ అనేటువంటిదే కర్మ, భక్తి, జ్ఞానయోగాల యొక్క సారాంశం. మనిషి లీల కళ, దేవుడి యొక్క కళే లీల. జీవుడికి నేను వేరు, దేవుడు వేరు అనే భావం బాగా నాటుకుపోయింది. అందుకే దేహో దేవాలయ ప్రోక్తో జీవస్తత్ర సనాతనః అన్నారు. నిజానికి ఉన్నది ఎరుక మాత్రమే. అహం బ్రహ్మాస్మి అన్నది వేదం. Is jiva independent of the self? జీవుడు తనకు తానే ఎవరిపై ఆధారపడకుండా జీవించగలడా? No answer. కాబట్టి ఆయన యొక్క నియంత, మహానియంత అయినటువంటి పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞానుసారం నీవు నడుచుకోవాల్సిందే తప్ప అంతకంటే చెయ్యగలిగింది, మార్చగలిగింది కూడా ఏదీ లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. Please subscribe our channel Lapanthula Ramamurthy. నమస్తే.